వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరాల్లో gajuwaka ముందంజలో దూసుకుపోతోందని ఆ నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మంత్రి gudivada amarnath అన్నారు. రాష్ట్ర అభివృద్ధిని కాంక్షించే పార్టీకి ప్రజల ఆశీర్వాదం తప్పక ఉంటుందన్నారు. గత ప్రభుత్వం అరవై వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రెండు లక్షల మందికి ఉద్యోగాలు కల్పించారని అన్నారు. ఐదేళ్ల పాలనలో లక్ష కోట్ల మేర పెట్టుబడులు తీసుకువచ్చామంటున్న IT మంత్రి గుడివాడ అమర్నాథ్తో మా vizag ప్రతినిధి చందు ఫేస్ టు ఫేస్.
సంబంధించి నూతన సమీకరణలన్నీ కూడా మారుతున్న నేపథ్యంలో gajuwaka నియోజకవర్గ అభివృద్ధికి సంబంధించి దానికి మరోసారి అవకాశం కల్పిస్తే gajuwaka సంబంధించినటువంటి సమస్యలన్నీ సత్వరం పరిష్కరిస్తున్నటువంటి gajuwaka నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మంత్రి amarnath మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్, చెప్పండి, gajuwaka కు సంబంధించినటువంటి సమస్యల్ని ఇప్పటివరకు ఎటువంటి సమస్యలు గుర్తించారు, ఏ విధంగా ముందుకు వెళ్ళబోతున్నారు?
స్థానికంగా ఉన్నటువంటి గ్రామాల్లో కానీ లేదా కాలనీల్లో కానీ నిత్యం సమస్యలు అనేటువంటివి రొటీన్గా ఉంటాయి. రొటీన్గా సమస్యలు ఉంటాయి కాబట్టి ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాలు అనేటువంటివి ఏర్పాటు అవుతుంటాయి, ప్రజా ప్రజాప్రతినిధులు ఎన్నుకుని ఉంటారు. సో ఏదేమైనప్పటికీ గడిచినటువంటి ఐదు సంవత్సరాల్లో దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించాం. దాంతోపాటు సంక్షేమం ఒక రెండు వేల కోట్ల రూపాయల సంక్షేమ కార్యక్రమాలు అందించాం. శాశ్వతంగా పరిష్కారం కానటువంటి అనేక సమస్యలు gajuwaka హౌస్ కమిటీ ఇష్యూస్ కానీ, ఏపీఐసీ ల్యాండ్స్కి సంబంధించి కానీ ఇలాంటి అన్నిటి కూడా పరిష్కారాన్ని చూపించాం. ఇవి వీటన్నిటితో పాటు నిత్యం వచ్చేటువంటి ప్రతి అంశాన్ని కూడా మనం తీసుకెళ్తూ gajuwaka ఇప్పుడు అభివృద్ధి చెందుతున్నటువంటి పట్టణాల్లో gajuwaka ప్రధానమైనటువంటి ప్రాంతం. ఈరోజు రాష్ట్రంలోనే అత్యధికమైనటువంటి జిఎస్డిపి కలిగినటువంటి మండలాల్లో gajuwaka మండలం ఒకటి. ఈరోజు అత్యధికంగా ఉద్యోగస్తులు, కార్మికులు, కర్షకులు, అన్ని రకాలైనటువంటి ప్రజలు ఉన్నటువంటి ప్రాంతం. దీనికి విశాఖపట్నం నగరానికి ధీటుగా gajuwaka ను కూడా అభివృద్ధి చేయాలనేటువంటి ఉద్దేశంతో ముందుకెళ్తా ఉన్నాం.
ఒక మంత్రిగా ఉన్న సమయంలోనే అభివృద్ధి కాంక్షించలేనటువంటి వ్యక్తులు gajuwaka నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తారంటూ ప్రతిపక్షాలు దుమ్మెత్తిపోస్తున్నటువంటి పరిస్థితి, దీనికి ఏ విధంగా చెప్తారు?
ఏం కావాలి వాళ్ళకి, ఏం చూపించమంటారు? ఏం అభివృద్ధి జరగలేదని చెప్పి వాళ్ళు అంటారు. ఏ రకమైనటువంటి విషయాలు వాళ్ళు మాట్లాడుతున్నారో నాకైతే అర్థం కావట్లేదు. కానీ ఈరోజు పోర్టుల నిర్మాణం కానీ, ఇండస్ట్రియల్ కారిడార్స్ ఏర్పాట్లు కానీ, నూతన పరిశ్రమల ఏర్పాటు కానీ, IT IT సంస్థల ఏర్పాటు కానీ, ఈరోజు రకరకాల గడిచినటువంటి తెలుగుదేశం ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల్లో ముప్పై ఐదు వేల మందికి ఉద్యోగాలు కల్పిస్తే ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొస్తే, మేము గడిచినటువంటి ఐదు సంవత్సరాల్లో లక్ష కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకుని వచ్చాం. వారు అంతా కలిపి ఒక అరవై వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తే మేము రెండు లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించాం. సో ఇవన్నీ కూడా గమనించి మాట్లాడాలి తప్ప నోరుంది కదా, మాకు చూపించేటువంటి టీవీ ఛానల్స్ ఉన్నాయి కదా, మేము ఏం చెప్తే జనాలు వింటారనుకుంటే వారు అమాయకత్వం.
సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి తప్పనిసరిగా గుడివాడ అమర్ని ఓడించి తీరుతామంటూ పల్లా శ్రీనివాసరావు చెప్తున్న పరిస్థితి, దీన్ని ఏ విధంగా చూస్తున్నారు?
పోటీలో నిలబడిన తర్వాత వాళ్ళు చెప్పాల్సింది అదే కదా, మరి ఇంకేం చెప్తారు చెప్పండి. ఏదేమైనప్పటికీ నేనేం చేశాను, నా కుటుంబం ఈ ప్రాంతానికి ఏం చేసింది, మా రాజకీయ పార్టీ ఈ ప్రాంతానికి ఏం చేసింది, మేము ఈ ప్రాంతానికి చేసినటువంటి సంక్షేమం ఏంటి, అభివృద్ధి ఏంటి అనేటువంటిది ప్రజలకు చెప్తాం. డెఫినెట్గా ప్రజలు ఆశీర్వదిస్తారనేటువంటి నమ్మకంతో ఉన్నాం.
gajuwaka నియోజకవర్గానికి సంబంధించి ఏదైతే రామచంద్రరావు టికెట్ కేటాయించారో ఆ సమయంలో గుడివాడ అమర్ని కొంతమంది వ్యక్తులు వ్యతిరేకించినటువంటి పరిస్థితి, మరి ఇప్పుడు గుడివాడ అమర్ని ఆదరిస్తారంటారు?
చూస్తున్నారు కదా మీరు అందరూ, మీకు ఎక్కడైనా ఏమైనా ఇబ్బంది కల్పించిందా లేదా ఎక్కడన్నా వ్యతిరేకిస్తున్నాం అనేటువంటి మాట చెప్పినటువంటి అదే ఎవరన్నా ఎవరన్నా అటువంటి వారిని చూపించండి.
అంటే సొంత పార్టీలోనే
మా ఎక్స్ఎమ్మెల్యేలు మాతో ఉన్నారు, మా శాసనసభ్యులు గారు మాకు తోడుగా ఉన్నారు, చందు చందు గారు అలా తండ్రి గారు, పెద్దలు ఉరుకుటప్పారావు గారు, అందరం కూడా కలిసికట్టుగా మీరు వేదిక చూస్తే అర్థమవుతుంది కదా జరుగుతున్నటువంటి సమావేశాలు, జరుగుతున్నటువంటి వార్డు కార్యక్రమాలు, ఇవన్నీ చూసిన తర్వాత ఇంకా మీకు ఏదన్నా ఉందనంటే మరి ఆ అసంతృప్తి ఎక్కడ ఉందనేటువంటి మీరు చెప్తే నేను దానికి సమాధానం చెప్తాను.
gajuwaka ఎమ్మెల్యే అభ్యర్థిగా తప్పక విజయం సాధిస్తానంటూ కూడా గుడివాడ అమర్నాథ్ చెప్తున్న పరిస్థితి. ఎవరైతే వ్యతిరేకించారో వారంతా కూడా మాతో పాటే ఉన్నారు, ఎటువంటి అభ్యంతరాలు కూడా వారికి లేవంటూ కూడా గుడివాడ అమర్నాథ్ చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ ఉదయ్తో చందు, four sides TV, Visakhapatnam.